మనము ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. 2 కప్పుల బొంబాయి రవ్వ, 2 కప్పుల రాగి పిండి తీసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఉప్పు వేసి కలుపుకొని 2 కప్పుల పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా పిండికి పట్టే విధంగా స్పూన్తో కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ పిండిలాగా కలిపేసుకోవాలి పిండిని. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేస్తే లూజ్ అయిపోతుంది, పిండి రాదు, బాగా దోశ రాదు. అలాగే దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి 10 నిమిషాల తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తటి దోశ పిండిలాగా పట్టేసుకొని దీన్ని బౌల్లోకి మార్చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఒకసారి మొత్తం కలిపేసుకొని క్యారెట్ తురుము, ఆనియన్ తురుము, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎంత ఎక్కువగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది దోశ. చిటికెడు వంట సోడా కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి స్టవ్ పైన చిన్న కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి బంద్ దోశలాగా వేసేసుకోవాలి. 2 గరిటెల పిండి వేసేసుకొని మూత పెట్టి కాల్చుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే దోశ ఉడకదు. చూడండి, రెండో వైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇది బాగా ఉడికిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి మార్చేసుకొని స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టేసుకొని చిన్న చిన్న దోశలు లాగా వేసేసుకోవాలి. ఇదే పిండిని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని కాల్చుకోవాలి. కడాయిని కదిలిస్తే, దోశ ప్యాన్ని కదిలిస్తే అవే కదిలిపోతున్నాయి చూడండి. ఇవి ఒక సైడ్ బాగా కాలినాయి, రెండో సైడ్ కూడా మార్చేసుకొని మూత పెట్టి కాల్చేసుకోవాలి. అదే పిండిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని పలుచగా దోశలాగా వేసుకోవాలి. ఇలా దోశలాగా వేసుకున్న దానిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు కాల్చుకున్న తర్వాత మూత తీసేసి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి రెండో వైపు కూడా తిప్పి కాల్చేసుకోవాలి. అంతే, ఒకే పిండితో 3 రకాల బ్రేక్ఫాస్ట్లు రెడీ అయిపోయినాయి చూడండి. చాలా టేస్టీ రాగిపిండి బ్రేక్ఫాస్ట్, చాలా హెల్తీ కూడా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా.